ఏది correct brother Rajesh Mamidipalli brother, what you said. నియమాలు, నిబంధనలు, యొక్క సత్ప్రవర్తన, క్రమశిక్షణ ఒక్క స్త్రీకే కాదు పురుషుడికి కూడా వర్తిస్తాయి. అది భారతదేశమైనా అమెరికా అయినా ఇంకో దేశమైనా. కాకపోతే పురుడే పురుషుడు ఏంటంటే ఎక్స్క్లూజివ్లో వచ్చి వాడు చెప్పుకోడు అంతే పబ్లిక్లో. కాబట్టి వానికి మీద ఏమి నిబంధనలు ఉన్నాయి, వాడిని ఎట్లా రిస్ట్రిక్షన్ చేస్తారు, వాడు ఏం ఫీల్ అవుతుండని వాడు చెప్పుకోడు. కాబట్టి టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారు. అరే అన్ని వీనికి అనుకూలంగా ఉన్నాయని అనుకుంటారు. నో, కుటుంబంలో ఎక్కువ బాధ్యతలు ఎవడు తీసుకుంటాడు? మొగోడే తీసుకుంటాడు. వాడు పని చేయకపోతే ఇల్లు నడవదు. కానీ ఆడామె పని చేసినా లేకపోయినా నడుతుంది. అరే వాడు నాలుగు రోజులు యొక్క ఏది ఇంట్లో ఉంటా అంటే సమాజం ఊరుకుంటుందా? ఏమ్రా మగ పుట్టు మగ పుట్టుక ఏం చేస్తున్నారు గాడిద కొడుకు అని తిట్టరా అని ఓన్లీ ఆడల్ని అంటారు అన్ని విషయాల్లో. మెజారిటీ బరువు బాధ్యతలు మొగోళ్ళే ఎత్తుకుంటారు. నువ్వు న్యాచురల్గా పుట్టిన పిల్లలుగా అనేది అనేది నీకు ఆ సృష్టి పెట్టింది కాబట్టి నువ్వు చేస్తున్నావు. ఆ పెట్టకపోయి ఉంటే మొగోడికి కూడా పెట్టి ఉంటే, లేకపోతే it's it's optional అని ఉంటే అని ఉంటే ఎవరైనా కనవచ్చు అని ఒక ఛాన్స్ సృష్టించుంటే, పీరియడ్స్ రావడం కూడా అది అది కూడా ఆమె ఏదో ఆమె ఘనకార్యం చేస్తున్నట్టుగా ఫీల్ అవుతుంది. ఏం చెప్పాలి నేను? అది న్యాచురల్ ప్రక్రియ కదా, అది నీ అనుమతి లేకుండానే జరుగుతున్నాయి కదా. మనకి ఎన్నో న్యాచురల్ లోపల జరగాల్సిన యొక్క యాక్టివిటీ సిస్టమ్స్ అన్నీ చేస్తున్నాయి కదా. ఇప్పుడు మగవానికి హార్మోన్స్ రావా లోపల? కార్టిజాల్ రిలీజ్ అవుతలేదా? ఇంకో హార్మోన్ రిలీజ్ అవుతలేదా? I don't understand. అవి కూడా అవి కూడా పెద్ద పనులా నేచర్ చేసేటి కూడా. రాజేష్ మామిడిపల్లి బ్రదర్ ఏమంటున్నారు? మీరు చూడండి బ్రదర్, అమెరికాలో ఇష్టం వచ్చినట్టు తిట్టినా కూడా కేసు ఉండదు. Correct brother. మహా అయితే ఏమవుతుంది, అది యుద్ధం, అది ఇక ఎస్కలేట్ అవుతుంది, యుద్ధ వాతావరణం అవుతుంది, ఇక వర్బల్ పోయి అది ఫిజికల్గా అయ్యే అయ్యే అవకాశం ఉంది, ఎస్కలేట్ అవుతుంది అనిపించినప్పుడు ఏం చేస్తారంటే you go away. ఇద్దరు నచ్చతలేదు, ఇక ఎన్ని గంటలు ఆర్గ్యూ చేస్తావు? ఒకరి దగ్గర కొద్ది రోజులు దూరం, కొంచెం గంటనో రెండు గంటలో నాలుగు గంటలో ఆరు గంటలో ఒక రోజు రెండు రోజులు దూరం ఉండండి, కొంచెం థింగ్స్ will settle down అని అర్థం. అంతేగాని అది ఫిజికల్గా భౌతికంగా దాడులకి ఎస్కలేట్ కావద్దు, ఇంకా ఏమైనా వైలెన్స్ కావద్దు అన్న ఉద్దేశంలో డిఎస్కలేట్ చేయడానికి ప్రయత్నం చేయడం తప్ప అది మాట్లాడుకోవడానికి మాట్లాడుకోవడం తప్పు అని ఎవడు చెప్తలేడు. దాన్ని ఇంకా మాటల నుంచి చేతుల దాకా పోతుందేమో అని భయంతో కొంచెం కమ్ డౌన్ కమ్ డౌన్ అని చెప్పడం మాత్రమే. That does not, దాని అర్థము నువ్వు ఏది నువ్వు మాట్లాడుతుంది తప్పు అని కాదు. ఏది తిట్టినా కూడా కేసు ఉండదు, అసలు ఎవడు తీసుకోడు, నువ్వు చంపుతా అని బెదిరిస్తే తప్ప. కరెక్ట్. భౌతికంగా దాడులు, ఫిజికల్ వైలెన్స్ కానీ ఆర్థిక నేరాలు కానీ వాటికి సంబంధించిన ఏమైనా చేస్తున్నట్టుగా, అంటే వా అట్లాంటి యాక్టివిటీస్ని ఎంకరేజ్ చేస్తున్నట్టుగా మాట్లాడినా సరే అది నేరం అవుతుంది.
కులం పేరు మీద దూషించినా, మతం పేరు మీద దూషించినా, లేకపోతే యొక్క తీవ్రవాదాన్ని ఎనీ ఎనీ ఎలాంటి హింసని ఎంకరేజ్ చేసినా, వాళ్ళ యొక్క ఆర్థిక నేరాలు చేసినా, ఆర్థిక నేరాలు చేయమని చెప్పినా, ఇట్లాంటి నేరం అయితే తప్ప ఒక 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 దాని మీద తమ అభిప్రాయాన్ని చెప్తే నేరం కాదు. Two differences. అదే ఈయనకు అతి తెలివి ఎక్కువ ఉంది ఈ తేజావత్కి. నేను అంటున్నది ఒకటి, నేను అభిప్రాయాన్ని చెప్తా అంటున్నా కానీ నేను నేరాన్ని ఎంకరేజ్ చేస్తా అని చెప్తలేను కదా. నేరాన్ని ఎంకరేజ్ చేసే విధంగా ఏది మాట్లాడినా అది నేరం అవుతుంది. కానీ ఒక ఒక దాని మీద ఒక నాకు నాకు నచ్చిన అభిప్రాయం చెప్తే అది నేరం కాదు. Is mixing everything. ఫిజికల్ని కలుపుతున్నాడు, ఈ యొక్క హింసని ప్రేరేపించేటి, కులం పేరు మీద దూషించే అన్ని నేరం చేసేటువంటి వాటి వాటి గురించి మాట్లాడేటి అన్ని కలిపేస్తున్నాడు ఆయన. అంటే ఈ డోంట్ ఈ ఈ don't want మనం ఆయన చెప్పింది గుడ్డిగా అంగీకరించాలి. ఆయనకు ఒక నిష్పక్షపాతంగా చర్చ చేయడానికి ఆయన సిద్ధంగా లేడు. ఆయన ఆయన మనసు అంగీకరిస్తలేదు. మగవాడికి మాట్లాడుకునే స్వేచ్ఛ మగవాడికి ఉంటుంది అంటే ఆయన గుండె తట్టుకోలేకపోతుంది. ఎందుకో నాకు అర్థమవుతుంది. ఉండొద్దా మగవాడికి స్వేచ్ఛ? ఆమె బట్టలు ఇప్పుకునే స్వేచ్ఛ ఉంటే మీకు మాట్లాడే స్వేచ్ఛ ఎందుకు ఉండదు? కామెంట్ పెట్టే స్వేచ్ఛ ఎందుకు ఉండొద్దు? Use brain brother, please, I'm requesting Tejavath. మగ జాతి తరపున నేను రిక్వెస్ట్ చేస్తున్నా. సో చంపుతా అని బెదిరిస్తే తప్ప ఎంత బూతులు తిట్టినా, ఎవరెవరిని తిట్టినా, అంతెందుకు ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అని వా ఎంతమంది కామెంట్లు కానీ యొక్క నోరుతోటి కానీ ఎఫ్ వర్డ్ ఎంతమంది వాడతారో మీరు చెప్పండి. అట్లాంటి ప్రెసిడెంట్ అందరినీ తీసుకొని జైల్లో పెట్టాలి. కరెక్ట్. తిట్టిన నేను రా రాకపోతుంటే నేను ఆయన కామెంట్ పెట్టడం, కానీ it never ends a story, it never ends. ఇక ఆయన పెడుతూనే ఉంటాడు పొద్దుగా దాకా. సో ప్రజలకు కూడా ఐడియా ఉండాలి ఇది యొక్క ఇది ఏడికిపోతుంది అనేది. సో ఎంత బూతులు తిట్టినా, ఎవరిని ఎవరెవరిని తిట్టినా కూడా అస్సలు ఏమీ కాదు. కరెక్ట్ బ్రదర్, కేసు కూడా ఉండదు, ఎవరు తీసుకోరు కూడా. కరెక్ట్. కానీ చెయ్యి వేస్తే సీరియస్. కరెక్ట్. చెయ్యి ఫిజికల్గా టచ్ చేస్తే కరెక్ట్, టోటల్లీ అగ్రి. లేదు కత్తి చూపెట్టి బెదిరించి చంపుతాని బెదిరించినా తప్పు అవుతుంది, గన్ను పెట్టి చూపెట్టినా తప్పు అవుతుంది. ఓకే, ఎనీ ఎనీ ఆ నేరం చేయడానికి చేసే ఎలాంటి యాక్టివిటీస్ అయినా నేరం అవుతుంది. అది కాకుండా జనరల్గా అభిప్రాయం చెప్తే నేరం కాదు. సింపుల్. సో అని బెదిరిస్తే తప్ప నీకు ఎవరు కేసు తీసుకోరు. కరెక్ట్. నీకు లా సూటు ఉండదు. కరెక్ట్. నువ్వు ఏమీ ఫైల్ చేయలేవు. నన్ను తిట్టాడు అని ఎవడు ఫైల్ చేయడు. అది కరెక్ట్, టోటల్లీ అగ్రి. అమ్మ ఎక్కడైనా సరే correct, totally agree. Comrade Krish Tejavath, అరే అరే నీకు పొలిటికల్ అభిప్రాయ భేదాలు లేకపోతే left ideology right ideology that is completely different thing. ఇది నేను ఇది నేను ఇది పొలిటిక్ పాలిటిక్స్ సంబంధం లేదు. నేను జనరల్గా అనేక యొక్క న్యూట్రల్ విషయాల మీద కూడా నా అభిప్రాయాన్ని నేను తెలియజేస్తుంటాను. లేకపోతే సమాజంలో దానివల్ల నెగిటివ్ ఇంపాక్ట్ అవుతుంది, లేకపోతే అన్యాయం జరుగుతుంది అనిపిస్తే నేను వాయిస్ రేజ్ చేస్తాను. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వడానికి కారణము వీనికంటే వాడు బెటర్ అని అంతే. ఓకే, దానికి దీనికి లింక్ పెట్టకు. నేను జనరల్గా న్యూట్రల్గా సబ్జెక్ట్ మాట్లాడినప్పుడు నేను నేను ఇండియాలో ఇంజనీరింగ్ చేసి అమెరికాలో మాస్టర్ చేసి ఒక ఇరవై ఏళ్ళు IT ఐటీలో పనిచేసి నాకున్న అనలిటికల్ స్కిల్స్, విశ్లేషణ, data analysis, data accumulation, independent thinking, ఇవన్నిటి ఆధారంగా నేను యొక్క ఇది యొక్క సమాజానికి ఏదైనా మంచి చేయాలి, నా తెలంగాణ ఉన్న ప్రేమతోటి అనేక న్యూట్రల్ టాపిక్స్ నా నా అభిప్రాయాన్ని నేను షేర్ చేసుకుంటున్నాను. Okay, if you don't like ఇక్కడ నువ్వు పాలిటిక్స్ ఇది కలుపుతా అంటే నేను నిన్ను చూసి నువ్వు ఈ మాటల్ని కలిపినప్పుడు నువ్వు దేన్నైనా కలుపుతావు, కలపడానికి సిద్ధంగా ఉన్నావు అని అర్థం. నువ్వు నీకు చర్చ నార్మల్గా చేయడానికి నీకు లేదు. ఎందుకు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు? ఓన్లీ because నువ్వు చెప్పిందో ఒప్పుకోవాలి, నా నోరు మూపియాలి. ఒప్పుకో. మగవాడికి కూడా ఫీలింగ్స్ ఉంటాయి, మగవాడికి కూడా స్వేచ్ఛ ఉంటుంది, మగవాడికి కూడా అని ఆ యొక్క ఏది ఈక్వల్ ఈక్వల్ రైట్స్ ఉంటాయి. ఇవాళ మగవాడికి ఈక్వల్ రైట్స్ గురించి పోరాటం చేయాల్సిన స్థాయికి వచ్చేసింది సమాజం. మళ్ళీ అయినా సరే వాళ్ళే విక్టిమ్ లెక్క ప్లే చేస్తా అంటే no, this is not acceptable. Comrade Krish Tejavath, ఏమిరా రాజు నీ వల్ల ఉపయోగం? అసలు నేను పెట్టిన వాటిని కూడా సరిగ్గా అర్థం చేసుకోకుండా సగం సగం చదివి సగం వాగుతావు. చెప్పండి మిత్రులారా, నేను మొత్తం చదివినా లేదా? మీరు కావాలంటే ఆ పోస్ట్ అట్లనే ఉంటుంది కింద రెడ్ది, మీరు పోయి చూడండి. వాడు పెట్టిన ప్రతి కామెంట్ నేను ఫుల్ చదివినా లేదా? నన్ను తిట్టినా నన్ను మెచ్చుకున్నా చదివినా లేదా? ఎక్కడ సగం సగం మాట్లాడినా? ఉన్న మొత్తం చదివినా నా అభిప్రాయం చెప్పిన. అయినా సరే వాడు ఫాల్స్ అక్యూజేషన్ చేస్తున్నాడు అంటే వానికి ఏం ఏమన్నాలో అర్థమైతలేదుగా. He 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 understood that he failed. ఆయన మాట్లాడిన మాటల్లో పసలేదు అని ఆయనకు అర్థమైంది. ఏం చేస్తున్నాడు? ఫాల్స్ అక్యూజ్ చేస్తున్నాడు. నేను మొత్తం చదివిన నీ కామెంట్, ఓకే, ఒక్క పొల్లు పోకుండా చదివిన చదివినా నా అభిప్రాయం చెప్పిన. అయినా నువ్వేమన్నా అనుకో, ఓకే, ప్రజలు చూస్తున్నారు. వాళ్ళకి ఆ పోస్ట్ కూడా ఉంది, నేను డిలీట్ చేయలేదు, నీ కామెంట్ కూడా డిలీట్ చేయలేదు, వాళ్ళు కూడా అవన్నీ చూడండి. ఓకే, రాజేష్ మామిడిపల్లి బ్రదర్ ఏమంటుండ తేజావత్ అనేటోని, కామ్రేడ్ క్రిష్ తేజావత్, తమ్ముడు నువ్వు ఎప్పుడైనా బయట దేశాల్లో చూసావా? ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటారు. నువ్వు ఎప్పుడైనా వీడియోలు చూడు, అమెరికాలో ముఖ్యంగా ఆడామగ కానీ మగా మగ కానీ ఏమీ కాదు. అమెరికాలో చట్టాలు ఎంత స్ట్రాంగ్ అంటే తెలుసు కదా, నీకు లాసూట్ ఉంటుంది అయినా కూడా వర్తించదు. తిట్టుకుంటే మాటలంటే లాసూట్ ఉండదు. నువ్వు భౌతికంగా కొట్టుకుంటే తప్పు, నిన్ను చంపేస్తా అని బెదిరిస్తే తప్పు, నీ బ్యాంకులకి వెళ్ళి పైసలు దొంగతనం చేయమంటే తప్పు, ఓకే, కత్తి చూపెడితే తప్పు, గన్ను చూపెడితే తప్పు, నేరం నేరం నేరాన్ని పెంచి పోసి పెంచి పోషించే విధంగా ఎలాంటి మాటలైనా చేతలైనా తప్పు. అదర్ దాన్ that అభిప్రాయం చెప్తే కామెంట్ పెడితే తప్పు కాదు కాదు కాదు. నువ్వు అంగీకరించ నా అభిప్రాయంతో నువ్వు అంగీకరించకపోతే నువ్వు కూడా పెట్టుకో, నువ్వు కూడా కామెంట్ పెట్టుకో, నువ్వు కూడా నువ్వు కూడా చేయి. బెదిరిస్తే తప్పు అంతే అంతే తప్ప వేరే ఏ మాటలు అనుకున్నా ఏమీ నేరం కాదు. Totally agree with you brother, totally agree with you. మన ఎవరు రాజేష్ రాజేష్ బ్రదర్.
మళ్ళీ ఏం పెట్టిండు కామెంటు? కామ్రేడ్ తేజావత్, తొడలు అందంగా ఉంటాయి అంటే తప్పు కాదు, ఓకే. తొడలు కనిపించేలా బట్టలు వేసుకుంది అని తిట్టడం ఎలా ఓకే అవుతుంది? ఇదిరా నేను చెప్పేది, సమాజంలో స్త్రీలను అణగదొక్కడమే అవుతుంది అని చెప్తున్నా. నీకు అర్థం చేసుకునేంత తెలివి లేకపోవడం నా తప్పారా? ఓకే చెప్పండి మిత్రులారా, చెప్పండి. ఇందులో వీడు ఏమంటుండు? తొడలు అందంగా ఉంటాయి అంటే తప్పు కాదంట. ఓకే గుడ్, అంద ఆడి అదాన్ని అంగీకరిస్తున్నందుకు సంతోషం. ఓకే, తొడలు కనిపించేలా బట్టలు వేసుకుంది అని తిట్టడం ఎలా ఎలా ఓకే అవుతుంది? ఏం తిట్టిండు? తొడలు తొడలు వానికి నచ్చలేదు, వాడు చెప్పిండు, అరే ముండా తొడ తొడలు ఎందుకు కనిపించి నాకు నాకు నచ్చట్లేదు అని అన్నాడు. ఏం తప్పు అయింది దానికి? ఆయన నచ్చలేదు అని చెప్పిండు. ఆడు చెప్పింది నువ్వు పాటించాలని రూల్ లేదు కదా. వాడు ఏమన్నా వరకున్నా నీకు నచ్చింది నువ్వు చేసుకో చేసుకునే హక్కు ఉంది కదా నీకు. వాడు వచ్చేసి నీ నీ తొడల నీ తొడల పైన దాని కిందికి అంటలేడు కదా. వాడు నువ్వు వేసుకున్న దాన్ని ఆపుతలేడు కదా. వాడికి నచ్చలేదు రా భయ్, వాడు చెప్పిండు, నీకు నచ్చలేదు వాడు చెప్పింది, ఇగ్నోర్ ఇగ్నోర్, తల తిప్పుకో వెళ్ళిపో. వానికి అనిపించింది వాడు చెప్పిండు, నీకు వాడు చెప్పింది నచ్చలే, అయితే వానికి తిరిగి కౌంటర్గా నువ్వేమని చెప్పు, నీ తొడలు కూడా బాగున్నాయిరా అని చెప్పు. లేదు అంటే వాడిని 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 చెప్పిన కామెంట్ నచ్చకపోతే ఇగ్నోర్ చేయి, తల తిప్పుకో. కానీ వాడు ఏం చెప్పాలనేది నువ్వెట్లా నిర్ణయిస్తావు? నీకేం హక్కు ఉంది వాడి నాలుకని కంట్రోల్ చేయడానికి? No, this is not, this is abuse. You have the freedom of నీ తొడలు తొడలు ఎంత పెద్దగా ఉంటాయి వాడి నాలుక ఎత్తు, వాడి నాలుక గింత ఉంటుంది, వానికి నాలుకని నువ్వు కంట్రోల్ చేస్తా అంటున్నావు, కానీ నీ ఇంత పెద్ద తొడని కంట్రోల్ చేస్తా అంటలేవు. You don't have brain, use brain. మళ్ళీ ఉల్టా నన్నే తిడుతున్నాడు అంటారు బాయ్. ఊరన్నాక ఎవ్వరి ఒక పుర్రెకో బుద్ధి జిహోకో రుచి అనే ఒక సామెత ఉంది. ఇంత లక్షల కోట్ల మంది ఉన్నప్పుడు ఒక్కొక్కడి థాట్ ప్రాసెస్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి వాడికి ఏమనిపించింది ఎట్లా అనాలనేది నేనెట్లా చెప్తా? అది వాడు పెంచిన పెంపకము, వాడు పెరిగిన వాతావరణము, వాని ఆలోచనలు వాని ఆలోచనలు వాని నేను ఎందుకు కంట్రోల్ చేస్తా? వా వాడు అట్లా నెగిటివ్ కామెంట్ పెట్టడం వల్ల, నీకు నచ్చంది పెట్టడం వల్ల, నీ తొడల గురించి వాడు మాట్లాడడం వల్ల ఈ సమాజంలో ఎవరికి నీకు జరుగుతలేదు, వానికి జరుగుతలేదు, ఎవరికి నష్టం జరుగుతలేదు. వాడు వచ్చేసి నీ తొడలని టచ్ చేస్తలేడు, నీ తొడల మీద ఇంకోటి ఏదో కప్పుకోమని కప్పుకో కప్పుకో అని వాడి వాడి ఇంట్లో టవల్ తెచ్చి నీకు కడతలేడు. నోరే కదా, నచ్చకపోతే ఇగ్నోర్ చేయి, లేకపోతే నువ్వు కూడా తిరిగి వాని మీద కామెంట్ చేయి. అంతేగాని వాడు ఇంత లక్షల మంది కోట్ల మందిని పట్టుకొని నువ్వు ఇదే మాట్లాడు, ఇదే మాట్లాడకు, ఇట్లనే ఉండు, ఎక్క కూర్చోనే తిను, నేను చెప్పిందే విను, నేను మొత్తం బట్టలు ఇప్పుకొని తిరిగినా నన్ను ఏమనకు, ఎందుకు అట్లా? ఎందుకు నీ స్వేచ్ఛను వాడు తీసేనప్పుడు వాని స్వేచ్ఛని నువ్వు తీసేసాక నీకు ఎక్కడిది? దానివల్ల నీకు నష్టం జరిగినప్పుడు Use brain Tejavath, use brain please please. I'm requesting on behalf of all the పురుష పురుష సమాజం అందరి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఆమెకు ఆమె అంత పెద్ద తొడ మీద ఆమెకు హక్కున్నప్పుడు వీనికి వీని చిన్న నాలుక మీద వీనికి హక్కు ఉంది. ఓకే, సింపుల్. ఆలోచించరా నాయన తేజావత్. సో అది రాజేష్ ఏమంటున్నాడు? సూపర్ బ్రదర్, మీరు ఇంకా మగవాళ్ళ గురించి మాట్లాడాలి. ఒక తండ్రికి ఎటువంటి బాధ్యతలు ఉంటాయని మీరు ఇంకా వివరంగా చెప్పాలి బ్రదర్. అందరూ తల్ తల్లి అంటే గొప్ప ఏదో అని ఇన్ని రోజులు చెప్పారు. మగవాళ్ళ గురించి ఇంత వివరంగా మగవాడికి కూడా కష్టాలు ఉంటాయని చెప్పేది మీరే. నేనేమంటా బ్రదర్, నేను నిన్న చెప్పిన నిన్న కూడా చెప్పిన, సృష్టి కార్యానికి ఇద్దరూ అవసరం. That it self. ఇప్పుడు మగవాడు లేక వాని శుక్రకణం లేకపోయినా, ఈ స్త్రీ యొక్క అండం లేకపోయినా పిల్ల బయటకు రాదు, జైగోటు ఏర్పడదు. సో బిడ్డ బయటకు రాదు, సృష్టి కొత్త జీవి రాదు భూమి మీదకి. అంటే అర్థమైంది, ఆ సృష్టి ఇద్దరు సమానం అని చెప్తుంది. సమానం అంటే ఫిజికల్ సమానం కాదు. స్త్రీకి ఈ చెస్ట్ ఉంటే మగవాడికి కూడా ఉండాలి అట్లా సమానం కాదు, అట్లా పెట్టొద్దు, ఇక అట్లా కంపేర్ చేయొద్దు. సమానం అంటే ఈవెన్ ఇప్పుడు నేనున్నట్టు ఇంకో నా ఇంకో మొగోడు ఉండడు కదా. సో ఈ నేనేమంటున్నా, ఈచ్ బీయింగ్ is different. ప్రతి లేకపోతే అన్ని కార్బన్ కాపీ కొట్టేటోళ్ళు కదా, కోట్ల మంది రాజుల ఈ నా నేనున్నట్టుగా క్లోనింగ్ చేసేటోళ్ళు కదా. నేనేమంటున్నా, ఈచ్ పర్సన్ ఈచ్ బీయింగ్, ప్రతి జీవి ఒక యునీక్లీ క్రియేటెడ్.